ఆమనే జస్ట్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలనండి.
అక్క వీటి ప్రైస్ ఎంత అక్క?
బనారస్ ఫ్యాన్సీ sarees అండి. తక్కువ ప్రైస్లో హెవీగా కనపడేటట్టయితే తీసుకొచ్చినాం ఈ సారీ. బనారస్లో థౌసండ్ రూపీస్కు త్రిబుల్ నైన్ రూపీస్కి ఏమొస్తుందండి? Minimum two thousand five hundred three thousand లేని అసలు బనారస్లో sarees రావు.
ఏం రాదు.
అంత బాగుంది. లైట్ వెయిట్లో సిమిలర్గా ఉండేటట్టు తీసుకొచ్చిందండి.
అండ్ ఇది వచ్చేసి మంచి బనారస్లో వచ్చింది చూడండి, చాలా సాఫ్ట్ ఉంది అక్క బ్లౌజ్ అయితే.
చాలా అంటే చాలా సాఫ్ట్ ఉంది.
సో హాఫ్ శారీకి అయితే చాలా బాగుంటుందండి ఇదైతే.
ఒక్కసారి కలర్స్ చూపిస్తాను చూడండి. ఆయన చూపించేది ఇది ఒక మోడల్ అండి, ఇంకోటి సెకండ్ మోడల్స్ ఇక్కడ ఉంది. సేమ్ ప్రైస్ కాకపోతే కొంచెం మోడల్ చేంజ్ ఉందండి.
అండ్ కలర్ కాంబినేషన్స్ అయితే సూపర్ ఉంది. స్కై బ్లూకి పింక్ వచ్చింది చూడండి ఒకసారి.
అండ్ గ్రీన్ కలర్కి టమాటా రెడ్ కలర్ వచ్చింది. జస్ట్ సిక్స్ కలర్స్ ఇవి, సిక్స్ కలర్స్ అవ్వండి చూపిస్తాము. ఇది వచ్చేసి
అండ్ అక్క చాలా మంది ఏమంటున్నారు తెలుసా, అనిల్ గిబిలి గిబిలి సాంగ్ చేయట్లేదు ఏంటి అసలు మీరు అని అడుగుతున్నారు అక్క నన్ను.
చేద్దాం కదా రేపు. ఒకసారి చూడండి,
మా అక్క ఆల్రెడీ ప్రాక్టీస్ చేసిందండి, చేస్తుంది రేపు.
ఒకసారి చూడండి. ఇది వచ్చేసి పింక్ కలర్కి రామా గ్రీన్ కలర్ అండి. చూడండి కాంబినేషన్స్ చాలా బాగున్నాయండి sarees అయితే.
అండ్ ఇది వచ్చేసి ఎల్లో అండ్ వాయిలెట్ అండి. బా
స్టోర్ విజిట్ అయితే మాత్రం ఆ చీర ఈ చీర అని ఏం లేదండి, అన్ని చీరలు
ఏ చూడాలో అర్థం కాదు ఫస్ట్.
అంత బాగున్నాయండి కలెక్షన్స్. ఒకసారి చూడండి.
ఎల్లో అండ్ పర్పుల్ చాలా బాగుంది, రేర్ కాంబినేషన్ అండి.
ఆమని మనకి ఎప్పుడైనా బ్లౌజెస్ కొంచెం వేరే రఫ్గా అట్లా వస్తాయి కానీ క్లాత్ ఇది చాలా బాగుంది.
అవును స్మూత్ ఉంది.
ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే మెసేజ్ చేయండి.
అండ్ అట్లనే మన N R collection page eighty eight K దగ్గర ఉంది, తొందరగా హండ్రెడ్ కే చేసేయండి.
Thank you.